అదే rtv యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
మాది కొత్తలంక గ్రామం అండి. నా పేరు చిట్టిబాబు. మేము గత ఆరు సంవత్సరాలుగా మా పెంపుడు ఆవు పుట్టిన దూడండి ఇది. మేము ఆరు సంవత్సరాలుగా అల్లారు ముద్దుగా పెంచుకుంటున్నాం. మా కులదైవం వెంకన్నబాబుకి దీన్ని ఒక రెండు నెలల క్రితం మేము దారేయడం జరిగింది. అయినా సరే మా ఇంటి దరిదాపుల్లోనే దీన్ని పెంచుకుంటూ దానా పెట్టుకుని కంటికి రెప్పలా కాపాడుకుంటున్నామండి. మా ఇంటి మా ఇల్లింటి పాటికి కూడా మాకు దైవంతో సమానం అండి ఇది. అటువంటిది రాత్రి తొమ్మిది గంటలకే ఇది సడన్గా కనిపించలేదు. కనిపించకపోతే మా ఫ్రెండ్ ఎవరోనో ఇలాగ ఎదురులాంటి బ్రిడ్జి మీదుగా ఎవరో ఆటో మీద తీసుకుపోతున్నారని చెప్పారు. ఏదో ఆవును తీసుకెళ్లారు కదా అనుకున్నాను నేను. అయినా సరే పోతే మనసు మనసొప్పగా మా దగ్గర దరిదాపులో ఉన్న మా ఎక్కడెక్కడ ఉంటుందో నాకు తెలుసండి. ఆ ఏరియా మొత్తం తిరిగాను, నా వల్ల అవ్వలేదు. ఇది ఎదురులంక బ్రిడ్జి మీద వెళ్ళిపోయింది అన్నారు కదా, అన్నంపల్లి టోల్ గేట్ దగ్గర చూస్తే మనకి ఏదైనా ఉపయోగం ఉంటుందేమో అని చెప్పి అక్కడ చూ చూడటం జరిగింది. మన ఆవుని తీసుకెళ్లారు. అలాగే మనకు తెలిసిన ఫ్రెండ్స్ ద్వారా ఎదురులంక పోలీస్ స్టేషన్కి కానీ మనకి కోరంగి పోలీస్ స్టేషన్ కానీ చెప్పడం కూడా జరిగింది. అక్కడ కూడా ఎటువంటి ఉపయోగం లేదు. ఈ రెండు చోట్ల కూడా దొరకలేదనే మేము ఉదయాన్నే కొంతమంది మిత్రులతోటి పలానా చోట ఇలాగా మనకి కాపులపాలెం సరౌ సరౌండ్లో ఉన్నటువంటి ఇక్కడ మసీదు ఆవరణలో ఇలాంటి దుర్మార్గాలు జరుగుతున్నాయి, అక్కడే ఉంటున్నాయి ఇవి అని చెప్పి నా ఫ్రెండ్ ఒకటి చెప్పాడండి. మా కుటుంబ సమేతంగా వచ్చాము ఇక్కడికి. అయినా సరే మాకు ఎటువంటి ఉపయోగం దొరకలేదండి. కానీ ఏంటంటే ఇవాళ మా ఆవును కలుపుతూ చూసుకున్నాం, మాకు అదే చాలండి బాబు. ఇటువంటి దుర్మార్గం మళ్ళీ జరగకుండా వీళ్ళకి మాత్రం సరైన ట్రీట్మెంట్ ఏదో ఇప్పించాలి బాబు. వీళ్ళకి ఇది మాకు తెలియదు సార్, మాకు నిజంగా తెలియదు. ఈయన చెప్తున్నారు కదండి, దొరికింది దొరికిందంటే మేము పట్టుకెళ్ళిపోతాం, ఈయన ఎవరో కొనుక్కుంటారంట, ఈయన ఈయన కొనుక్కుంటారంట, ఈయన అమ్ముతారంట. మరి ఏ విధంగా మరి మా ఆవరణలోనే ముప్పై ఐదు నలభై సార్లు ఈ మధ్యలో మిస్ అయిపోయినండి, ఆవులు మిస్ అయిపోయినాయి. అందరూ ఏమో భక్తితో భక్తితోటి హిందూ ధర్మం అది ఇది అని చెప్పి మేమేమో ఇది చేసుకుంటుంటే వీళ్ళు అట్టుకొచ్చి దీన్ని బయటికి ఎక్స్పోర్ట్ చేసేస్తున్నారండి. ఎంత ఘోరమైన విషయం అండి ఇది.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.